మంచిర్యాల జిల్లా తాండూరు మండలం గ్రామ పంచాయతీ పరిధిలో గల బుధవారం వారసంత వేలంను పి శ్రీనివాస్ MPDO జి.అనిల్ కుమార్ MPO పర్యవేక్షణలో నిర్వహించడం జరిగింది. వేలంపాటలో భాగంగా తాండూరు మండలం కిష్టంపేట వాస్తవ్యులు షేక్ మోనిన్ అలీ అత్యధికంగా 1,02,000 రూపాయలకు వారసంత వేలంను దక్కించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో తాండూరు పంచాయతీ కార్యదర్శి డి దివాకర్, గ్రామ పెద్దలు, వేలం డిపాజిట్దారులు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
తాండూరు గ్రామ పంచాయతీ పంచాయతీ సెక్రటరీ, మండలం తాండూరు, జిల్లా మంచిర్యాల. బుధవారం వారసంత వేలం ఈరోజు నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం 9 నెలలకు గాను 70,000కు వేలం వేయడం జరిగింది. 3 మంత్స్ గ్రామ పంచాయతీలోని కలెక్షన్ చేయడం జరిగింది. ఈసారికి నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి 2025-26 సంవత్సరానికి గాను 5గురు డిపాజిట్ చేసుకున్నారు వారసంత వేలం చేయడానికి. అందులో మోమిన్ అలీ అత్యధిక వేలం పాటలో భాగంగా 1,02,000కి వేలం పాటలో వారసంతను దక్కించుకోవడం జరిగింది. గతంలో తనకు వచ్చేసి అతనే వేలం పాట తీసుకోవడం జరిగింది. తనకు రెండోసారి ఏదైతే చుట్టుపక్కల ఉన్న షాపులకి ఇంతకుముందు వీక్లీ వీక్లీ కలెక్షన్ చేసేది, ఇప్పుడు వచ్చేసి మంత్లీ ఒకసారి కలెక్షన్ చేయడానికి వాళ్ళకు వాళ్ళ లబ్ధిదారులకు అవకాశం ఇచ్చేసి 350 to 400 వరకు నిర్ణయించడం జరుగుతుంది. దాంతోపాటు రీసెంట్గా అందులోనే ఒకటి మరుగుదొడ్డి శాంక్షన్ కావడం జరిగింది. అదొక 1-2 మంత్స్లో కంప్లీట్ చేస్తాం. ఆ లబ్ధిదారులు తీసుకున్న వాళ్ళు ఏమంటున్నారంటే ఇందులో వాటర్ వసతులు, లైటింగ్ కావాలని కోరడం జరిగింది. అది ఈ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అన్ని వసతులు కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి 3x3 metre చొప్పున వాళ్ళకి వచ్చేసి ఎవరైతే కూరగాయలు అమ్మకందారులు ఉన్నారో వాళ్ళకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. వచ్చే 1-2 ఇయర్స్ లోపల దాన్ని షెడ్ల రూపకంగా ఏర్పాటు చేయడాన్ని ఎంపీడీఓ గారు అవసరమైతే పంచాయతీ నిధుల నుండి కానీ, లేదంటే ఎమ్మెల్యే గారి నిధుల నుండి కానీ, లేదంటే కొంతమంది ఎవరైతే దాతల ద్వారా స్వీకరించి చేద్దామన్న ఆలోచన ఉందో దాన్ని వచ్చే 2 ఇయర్స్ లోపల అది కూడా ఏర్పాటు చేయగలుగుతాం.
వారం సంతలో వేలంపాటలో పాల్గొని రెండోసారి వేలంపాటలో పాల్గొని నాకే దక్కించుకున్నాను 1,02,000తోని, 1,02,000 రూపాయలకు. దాంతో భాగంగా ఈరోజు MPDO ప్లస్ MPO sir ఇద్దరు మన.